సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. నేడు శుభ మంగళవారము. ఈశ్వర శతకము నుండి 91, 92 పద్యము చెప్తున్నవారు b.v.రమణమ్మ, అనకాపల్లి. హరహర మహాదేవ శంభో శంకర. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. సర్వమంగళ వల్లభుండవు సాక్షివి వాత్మవు శంకర. సర్వసాక్షివి శంభుమూర్తివి సాధుమూర్తివి శ్రీకర. సర్వపోషక రక్షకుండవు సర్వవేత్తపు శ్రీహర. సర్వవ్యాపివి సర్వసిద్ధివి సాంబమూర్తివి ఈశ్వర. శక్తి వీవును శాంతి వీవును శక్రుడీవును శంకర. శక్తి సంయుత దివ్యమూర్తివి ఈశ్వరుడీవును శోభవున్. శక్తమీవును ధైర్యమీవును సాంబమూర్తివి నీవులే. భక్తులెందరు చూడవచ్చిరి భవ్య రూపమునీశ్వర. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. హర హర మహాదేవ శంభో శంకర.